తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. హారతిల అరటి పండు అంగూర జాక్షి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. మహారతులోని మా దండలన్నీ అందుకొని పోతాడే మా లింగమూర్తి అందుకొని పోతాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. అన్ని పువ్వులు తెచ్చి పూజలు చేసు మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. మంచిది గంధము బౌలిష్ట పత్రి బౌలిష్టమైనాడే మా లింగమూర్తి బౌలిష్టమైనాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. హారతిల అరటి పండు అంగూర జాక్షి అందుకొని పోతాడే మా లింగమూర్తి అందుకొని పోతాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి హారతిచ్చి పోదా మా లింగమూర్తి. మల్లె పూల దండలు కర్పూర హారతి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి హారతిచ్చి పోదా మా లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో గౌరీదేవి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి.